బట్ డెఫినెట్ గా సెమీస్ లోకి ఎంటర్ అవుతున్నారంటే చాలా సీరియస్ థింగ్ అది. కొరియోగ్రాఫర్స్ కి చెప్తున్నారు, కంటెస్టెంట్స్ కి చెప్తున్నారు, లీడర్స్ కి కూడా చెప్తున్నారు ఎలా వాళ్ళ టీమ్ ని హ్యాండిల్ చేయాలనేది. సో ఇన్ని వారాలుగా వాళ్ళ టీమ్ లో ఉన్న జోడీస్ అందరూ పర్ఫామ్ చేశారు. ఓకే, సెమీస్ కి వెళ్తున్నారంటే టీమ్ లీడర్స్ కూడా బాధ్యత ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా dance చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం మాస్టర్.
నేను కూడా చాలా రోజుల నుంచి.
Okay, so team leaders fight start అవబోతోంది. నువ్వా నేనా అనుకుంటూ ఇద్దరు టీమ్ లీడర్స్ సిద్ధంగా ఉన్నారు. So team leaders on stage please.
పంతం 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 నీదా నాదా హై.
ఎస్, ఒక టీమ్ లీడర్ గా Rashmi and by mistake select అయిన సుధీర్, మీరిద్దరూ టీమ్ ని ముందుకు తీసుకెళ్ళడానికి ఎన్ని వారాలుగా ఇంతగా పోటీ పడుతున్నారు. Very good. అవన్నీ కాదు, ఇప్పుడు అసలైనది ఏంటంటే ఒక టీమ్ లీడర్ గా మీరు ఉన్నారంటే మీకు కూడా dance అంటే ఎంత ఇంట్రెస్ట్, ఎంత ప్యాషన్. డెఫినెట్ గా ఈ ఎపిసోడ్ లో ఓటింగ్ లేదని అనుకున్నారు మీరు. ఈ పెర్ఫార్మెన్స్ కి మాత్రం ఓటింగ్ ఉంటుంది, విజిల్స్ ఉంటాయి, వెయ్యి వెయ్యి వెయ్యిలు ఉంటాయి, అన్ని ఉంటాయి. ఫస్ట్ ఇందులో ఎలా ఉంటుందంటే జడ్జెస్ ఇటు సైడ్ నుంచి ఒక పర్ఫార్మెన్స్ వస్తుంది, ఇటు సైడ్ నుంచి ఒకటి వస్తుంది. డబ్బులు సుధీర్ దగ్గర ఎక్కువ ఉన్నాయి కాబట్టి సుధీర్ నువ్వు చెప్పు ఎవరు రావాలి first. Okay Rashmi, all the best.
नमस्कार। कहिए, क्या सुनेंगे आप? मैं कर रही थी किसी का इंतजार। कौन है वो? जिससे मैं करती हूँ प्यार और जिससे करती हूँ मिन्नतें बार बार। कैसे? ऐसे।
5 6 7 8 9 10 11 12 13। 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13। चोली के पीछे क्या है, चोली के पीछे, चोली के पीछे क्या है, चोली के पीछे, चुनरी के नीचे क्या है, चुनरी के नीचे। ओ चोली में दिल है मेरा, चुनरी में दिल है मेरा, चोली में दिल है मेरा, चुनरी में दिल है मेरा, ये दिल मैं दूंगी मेरे यार को, प्यार को। अरे लाखों दीवाने तेरे, लाखों दीवाने, आशिक पुराने तेरे, आशिक पुराने। आशिक मिलाना ऐसा मेरी पसंद जैसा, बेदिल शहर ये कैसा, क्या करूं क्या करूं।
Super super. ఆహా, ఆ గ్రేస్ ఏంటి, ఆ స్టైల్ ఏంటి, ఇన్ని రోజులు ఎందుకలా మా మీద అరుస్తూ అరుస్తూ మాట్లాడావు? నీలో ఇంత అద్భుతమైన డాన్సర్ దాగున్నాడు. డెఫినెట్ గా సదా గారు మీతోనే స్టార్ట్ చేయాలి నేను.
అయ్యో, నేను అబ్బాయి ఉంటే నిజంగా పడిపోయేది.
Thank you సదా గారు.
కానీ నిజంగా Rashmi super. I just loved every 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 single bit of it. You're amazing.
Thank you Sada గారు, that's really sweet of you. Thank you.
Shekhar master.
నిజంగా అంటే ప్రతి ఒక్కరికి ఒకటి ఉంటుంది, వాళ్ళతో కొరియోగ్రఫీ చేయాలి, వాళ్ళతో కొరియోగ్రఫీ చేయాలి. నాకైతే రష్మి హీరోయిన్ గా చేసేటప్పుడు ఒక సాంగ్ ఇవ్వు Rashmi.
Thank you master, thank you.
నిజంగా అంటే ప్రాక్టీస్ చేసి ఇంత పర్ఫెక్ట్ గా చేయలేరు, ఇంత పర్ఫెక్ట్ గా చేసావు. ఆ స్టైల్ ఏంటి, ఎక్స్ప్రెషన్స్ ఏంటి, ప్రతి చిన్న బీట్ వదలకుండా చేసావు.
So Raghu master.
Rashmi అంటే నేను యూజువల్ గా ఒకటి నమ్ముతూ ఉంటాను ఎప్పుడు, అంటే నా ఉద్దేశంలో మైకేల్ జాక్సన్ అనే వాళ్ళు అంత పెద్దగా అయ్యాడు అంటే ఆయన expressions, he didn't do any acrobatics. అతను ఆక్రోబెటిక్ అనేది చేయలేదు. ఆక్రోబెటిక్ చేయకుండా he has become a dance K God అయ్యాడు. అంటే with his moon walk, with his spin and expressions. నేను ఇవాళ ఇప్పుడు ఈ సాంగ్ చేసిన తర్వాత నాకు అనిపించింది, ఢీలో ఎంతమంది అమ్మాయిలు పార్టిసిపెంట్స్, కంటెస్టెంట్స్ అక్రోబెటిక్స్ అన్ని చేస్తున్నా, నువ్వు ఒక్కసారి నీ face expressions and your నీ హావభావాలతోటి అందరిని ఒకసారి ఫ్లాట్ చేసావు, అలా పడేసావు. And really I appreciate you, I really loved your performance.
Thank you master, thank you so much.
Super. ఇక ఇప్పుడు మా ఢీ జోడీలో dance కే మారు పేరు, ఎనర్జీకి మరో పేరు.
ఆహా.
ఢీ జోడీ మొదటి ఎపిసోడ్ లోనే left leg forward, right leg backward అని మనందరికీ నేర్పించిన వ్యక్తి ఆయనే ఇప్పుడు రాబోతున్నారు. Okay, let's welcome Sudigali Sudheer. Rayudu. Okay, 3, 2, 1, go.
Yeah. ఓ పిల్ల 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 నా పెప్పర్మెంటు పిల్ల, ప్రేమిస్తా ఉంటే ఇలా, వెళ్ళిపోతా ఉంటే అలా. ఏ గిల్లా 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 గుండె కొట్టుకుంటుంది పిల్ల, నా కాడలు తీసుకు నువ్వే అని పైకటి చెప్పాలా. You're my darling, you're my darling, you're my darling, darling baby. You're my darling, you're my darling, you're my darling, darling baby. You're my darling, you're my darling, you're my darling, darling baby. You're my darling, you're my darling, you're my darling, darling baby. You're my darling, you're my darling, you're my darling, darling baby. You're my darling, you're my darling, you're my darling, darling baby.
చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరే హాయ్, గుండెల్ని గుల్ల చేసి జారకే మేరే హాయ్. నీ ప్రేమ కోసం నేను పిచ్చోన్నైపోయానే, నీ ప్రేమ కోసం నేను పిచ్చోన్నైపోయానే, నీ కళ్ళు పేలిపోను చూడవే మేరే హాయ్.
అది ఆ రియాక్షన్ చూసావా? అందుకే మీరు ఢీ జోడీకి టీమ్ లీడర్స్ అయ్యారు. వండర్ఫుల్. ఇద్దరు నువ్వా నేనా అనుకుంటూ ఆవిడ ఒక స్టైల్ dance చేసింది, నువ్వు ఇంకో స్టైల్, ఇరక్కుడే హెయిర్ అంతే. ఓకే, సో ముందుగా సదా గారు.
అంటే రష్మి అప్పుడు చెప్పాను, ఆ అబ్బాయి ఉంటే నేను పడిపోయేది, ఇప్పుడు నేను అమ్మాయి కాబట్టి నిజంగా పడిపోయాను.
అంటే మీరు ఎపిసోడ్ 1 నుంచి అది ఒక movement, right leg forward, left leg back అవన్నీ స్టార్ట్ చేశారు. తర్వాత కళ్ళు జోడుది చిరంజీవి గారిది ఒకటి, మీరు ఎప్పుడు చూసినా అదే, ఎంతసారి చేసినా అది మాకైతే బోర్ కొట్టట్లా. కానీ ఇప్పుడు ఏదో కొత్తగా కంప్లీట్లీ టోటలీ డిఫరెంట్ సాంగ్స్ మీద మీ పర్ఫార్మెన్స్ అయితే నేను ఫస్ట్ టైం చూశాను. చాలా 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 బాగా నచ్చింది. పక్కా entertain అయ్యా. You are just awesome, loved it.
Thank you, thank you ma'am.
Shekhar master, ఈ మాస్టర్ dance పర్ఫార్మెన్స్ ఎలా ఉంది మాస్టర్?
మాస్టర్ సూపర్ చేశారు master.
Thank you master, thank you.
పడుకోగానే వేవ్ చేస్తున్నాడు కదా, అది చేస్తాడో చేయడో ఒకటి రెండు చేస్తాడు అనుకున్నా, ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాడు, అలా వెళ్ళిపోతున్నాడు. Super darling, మంచి డాన్సర్ కూడా.
Thank you master.
Super super.
Thank you, thank you.
Raghu master.
అంటే ఇక టీమ్ లీడర్స్ కి dance రాదు అని అందరు అనుకుంటున్న టైంలో ఇంత అద్భుతంగా వచ్చు అని మొత్తం ప్రేక్షకులందరికీ చూపించేశారు. సో డెఫినెట్ గా Sudheer, I really loved your energy.
Thank you master.
ఎంతైనా కూడా అలా నీ పర్ఫార్మెన్స్ లో ఒక్కసారి అలా పవన్ కళ్యాణ్ గారి సాంగ్ వస్తే అది కేకే కేకే.
కాటమరాయుడా కదిరి నరసింహుడా, ఏటైనా ఏటగాడ నిన్నే నమ్మితురా, బేట్రాయి స్వామి దేవుడా, నన్నేలినోడ బేట్రాయి స్వామి దేవుడా. చేప కడుపు సీరి పుట్టితి, రాకాసి దాన్ని కోపాన తీసి కొట్టితి. బేట్రాయి స్వామి దేవుడా, నన్నేలినోడ బేట్రాయి స్వామి దేవుడా. ఓటి మన్ను నీళ్ళలోన ఎలసి ఏగమే తిరిగి, ఓటి మన్ను నీళ్ళలోన పాపనోళ్ళ చదువులెల్ల బెమ్మదెవరకిచ్చినోడ, పాపనోళ్ళ చదువులెల్ల బెమ్మదెవరకిచ్చినోడ, బేట్రాయి స్వామి దేవుడా, నన్నేలు నోడ బేట్రాయి స్వామి దేవుడా. చేప కడుపు సీరి పుట్టితి, రకాసి దాన్ని కోపాన తీసి కొట్టితి.
సూపర్. డెఫినెట్లీ మా Sudheer first class, top class entertainer. And నిజంగానే ఢీ జోడీలో నువ్వు ఉండడం మా అందరికి చాలా ఆనందం. అండ్ నీతో పాటే డబల్ ఎనర్జీ, డబల్ ఎంటర్టైన్మెంట్ అందింది. So Sudheer, you just rock.